హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అర్ధరాత్రి అవుతుంది. హాస్పిటల్లో అపర్ణాదేవి రూమ్ ఎదురుగా రాజ్, కావ్య కూర్చుని బాధపడుతూ ఉంటారు. ఇంతలో నర్స్ అపర్ణాదేవిని చూస్తూ ఉంటుంది. అపర్ణాదేవి మెల్లమెల్లగా కళ్ళు తెరవబోతూ ఉండగా ఇక నర్స్ పరుగు పరుగున డాక్టర్ దగ్గరికి వస్తారు. డాక్టర్ డాక్టర్ ఆ పేషెంట్ కళ్ళు తెరిచారు అనగానే, అవునా, మిరాకిల్, తనని అబ్జర్వేషన్లో పెట్టాము, త్వరగా కళ్ళు తెరిచారు అంటే తను కోలుకున్నట్టే అని చెప్పి డాక్టర్ పరుగు పరుగున అపర్ణాదేవి రూమ్కి వస్తారు. అపర్ణాదేవి కళ్ళు తెరిచి డాక్టర్ వైపు చూస్తారు. డాక్టర్ చక్కగా చిరునవ్వు నవ్వుతూ, మేడం మీరు చాలా అదృష్టవంతులు తెలుసా, మీకోసం మీ ఫ్యామిలీనే హాస్పిటల్లో ఎదురు చూశారు. అలాంటి మీరు మీ ఫ్యామిలీ కోసం మళ్ళీ దేవుడితో కొట్లాడి వచ్చేశారు అని అంటారు డాక్టర్. ఇక అపర్ణాదేవి తన వైపు చూస్తూ ఉంటే, మీకోసం మీ కోడలు మీ కొడుకు ఎదురు చూస్తున్నారు, వాళ్ళని మీరు చూడాలనుకుంటున్నారా అనగానే సైగ చేస్తుంది అపర్ణాదేవి. రాజ్, కావ్య అపర్ణాదేవి రూమ్కి వస్తారు. ఇక రాజ్ అపర్ణాదేవిని చూడగానే, మమ్మీ మమ్మీ నన్ను విడిచి వెళ్ళాలనుకుంటున్నావా? మమ్మీ నన్ను విడిచి నువ్వు వెళ్తే నేను నీ వెనకాలే వస్తానని నువ్వెందుకు అనుకోలేదు? నీకు ఈ రాజు ఉన్నాడు కదా అని అంటూ ఉంటారు రాజ్. ఇక కావ్య అపర్ణాదేవి వైపు బాధగా చూస్తూ ఉంటుంది. ఇక రాజ్ వాళ్ళ డాడీ గుర్తుకు రావడంతో అమ్మకి ప్రాణాపాయ స్థితి ఇక తప్పిందని చెప్పడం కోసం మమ్మీ ఒక్క నిమిషం అని చెప్పి గబగబా ఇక సుభాష్ దగ్గరికి వెళ్తారు. డాడీ డాడీ అమ్మ కోలుకుంది, అమ్మ కళ్ళు తెరిచింది అనగానే, అవునా రాజ్, నాకు చూడాలని ఉంది అని అంటారు. డాడీ బాధపడద్దు, అమ్మ మిమ్మల్ని క్షమిస్తుంది, కానీ ఇప్పుడు అమ్మని మీరు చూస్తే అమ్మ మళ్ళీ మీ మీ గురించి తప్పుగా అర్థం చేసుకుని కోలుకుంటున్న అమ్మ మళ్ళీ అని అంటారు. రాజ్, నిజమే, ఈ పాపాత్ముణ్ణి అపర్ణ చూస్తే తట్టుకోలేదు, కానీ అపర్ణని జాగ్రత్తగా చూసుకో, కొన్ని రోజులు మీ అందరికీ దూరంగా ఉంటాను అనగానే, వద్దు డాడీ, ఆ పిచ్చి పని ఎప్పటికీ చెయ్యొద్దు, మీరు మాకు దూరంగా వెళ్తే మమ్మల్ని మరింత బాధ పెట్టినవారు అవుతారు, అమ్మ కోలుకుంటుంది అని చెప్తారు రాజ్. ఇక అపర్ణాదేవి దగ్గరికి వస్తుంది కావ్య. అత్తయ్య గారు, మా ఇంటి దేవత మీరు, నీతికి నిజాయితీకి మీ పేరు చెప్తే బావుంటుందని అనుకుంటూ ఉంటాను. కొడుకైనా తప్పు చేస్తే బయటికి వెళ్ళమన్నా మీ నిజాయితీకి ఇప్పుడు ఈ సమస్య ఒక పెద్ద పరీక్షగా ఎదురైంది. చూడత్తయ్య గారు, నా భర్తని నేను ఎలా నమ్మానో మామయ్య గారిని కూడా మీరు అలాగే నమ్మాలని కోరుకుంటున్నాను. మీకు ధైర్యం ఇవ్వాలని కోరుకుంటున్నాను. మామయ్య గారు ఏ తప్పు చేయలేదని గట్టిగా నేను నమ్ముతున్నాను. మీరు కూడా భార్యగా మామయ్య గారు పెళ్ళి అయినప్పటి నుండి ఇప్పటిదాకా ఏమి చేశారు, మీకోసం ఎంతగా కష్టపడ్డారు, అసలు తప్పు చేశారా లేదా అని ఒక్కసారి ఆలోచించుకోండి. అప్పుడు మన గుండె తేలికవుతుంది. నిజం కోసం మనం వెతుకులాట మొదలు పెడతాము. అంతేగాని ఇలా భర్త తప్పు చేశాడన్న మాట వినగానే ఇలా కుప్పకూలడం సరికాదు అత్తయ్య అని అంటారు. చూడు కావ్య, నాకు ధైర్యం చెప్పాలని అనుకుంటున్నావు, కానీ మీ మామయ్య గారే నా ధైర్యాన్ని తీసేశారు అని చెప్పి అంటారు. చూడండి అత్తయ్య, ఇంతమంది తప్పు చేసిన మామయ్య గారిని వేలెత్తి చూపారు కానీ మిమ్మల్ని ఒక్క మాట కూడా అనే ధైర్యం ఎవ్వరికీ ఉండదు. కానీ మామయ్య గారు కూడా తప్పు చేయలేదన్నా నా నమ్మకం నిజంగా వమ్ము కాదు అనుకుంటున్నాను. ఇకపై మీరు మరింత ధైర్యంగా ఉండాలి. మీకు నేను మీరు కాదన్నా అవునన్నా తోడుగా ఉంటాను అని అంటుంది ఇక కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక అపర్ణాదేవి డిశ్చార్జ్ చేసి వస్తారని తెలుసుకుని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఇటువైపు రుద్రాని రాహుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ, అత్త హార్ట్ స్ట్రోక్ నుండి తప్పించుకొని ఇంటికి వచ్చేస్తుంది, నువ్వు వేసిన ప్లాన్ ఏమీ వర్కౌట్ కాలేదు అనగానే, ఒరే పిచ్చోడా, నేను వేసిన ప్లాను వర్కౌట్ కాకపోయినా అసలైన ప్లాను వెయ్యకపోయినా ఇప్పుడు వదిన ఒక తుప్పు పట్టిన మనిషితో సమానం. తుప్పు పడితే ఇనుమైనా కొంచెం కొంచెంగా ముక్కలుగా విడిపోయి మనకి కనపడకుండా మాయమవుతుంది. అలాగే హార్ట్ స్ట్రోక్ అన్న ఒక జబ్బు వచ్చిందంటే అది పాత కారు లెక్క. ఎందుకంటే ఇప్పుడు వదినికి ఏ చిన్న సమస్య తెచ్చినా వదిన గుండె తట్టుకోలేక పైకి పోతుంది. ఈ ఇంటికి దీపమన్నా వదిన పైకి పోతే రాజ్ కుప్పకూలుతాడు. ఇక అన్నయ్య తప్పు చేశాడు కాబట్టి వదినికి ఈ పరిస్థితి వచ్చిందని అమ్మా నాన్న అన్నయ్య మాటే వినరు. ఇక ధాన్యలక్ష్మి ప్రకాష్ నేను ఏం చెప్తే అదే వినేటట్టు చేస్తాను. ముందు వదిన పైకి వెళ్ళిపోయే ఏర్పాట్లని ప్రతిరోజు చేస్తాను అని అంటుంది రుద్రాణి. ఏమో మమ్మీ, నువ్వు వేసిన ప్లాన్లంతా ఫెయిల్ అయిపోతున్నాయి, నేనేమీ చేయలేను అని అంటారు రాహుల్. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా డిశ్చార్జ్ అవుతున్న అపర్ణాదేవికి అపర్ణాదేవి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అపర్ణాదేవి ఇక రాజ్ కావ్యతో ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక ఇందిరాదేవి తనకి హారతిచ్చి కౌగిలించుకొని, అమ్మా చూసావా, నువ్వు మహాలక్ష్మిలాగా మా ఇంటికి వచ్చాక నాకు ప్రశాంతంగా ఉంది.
అపర్ణ, ఎటువంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు అని అంటారు. ఇక రుద్రాని, వదిన నువ్వు మళ్ళీ కోలుకొని ఇంటికి వచ్చావు అంటే నిజంగా నాకు ఆశ్చర్యంగానే ఉంది, కానీ ఇంటి వెలుగు కదా వచ్చేశావు అని అంటుంది రుద్రాని. ఇంతకీ రాజ్ అన్నయ్య ఏడి అని అడుగుతుంది రుద్రాని. ఇంతలో అపర్ణాదేవి, రాజ్ నేను గెస్ట్ రూమ్లో ఉండాలనుకుంటున్నాను అని అంటుంది. మమ్మీ ఎందుకు మమ్మీ అని అంటారు. చూడు రాజ్, కొన్ని వాటికి సమాధానాలు చెప్పలేను, అలాగే నాకు ఆరోగ్యం బాగోలేదు, ఇప్పుడు నేను మెట్లు ఎక్కి కిందికి దిగలేను అనగానే అత్తయ్య గారు మీది కింద రూమే కదా అని అంటుంది కావ్య. కానీ ఆ రూమ్తో నాకు బంధం లేదు, నేను ఇంట్లో గెస్టుగానే ఉండాలనుకుంటున్నాను కొన్ని రోజుల వరకు అని అంటుంది అపర్ణాదేవి. అమ్మ కావ్య, అపర్ణాని గెస్ట్ రూమ్లోకి తీసుకువెళ్ళి అన్ని సౌకర్యాలు గెస్ట్ రూమ్లోకి అందేటట్టు చెయ్యి అని అంటారు సీతారామయ్య గారు. అయ్యో ఇద్దరూ పక్క పక్కన ఉంటారు అనుకున్నాను, ఇక వదిన గెస్ట్ రూమ్లోకి వెళ్ళింది, నా పని ఈజీ అయిపోతుంది, ప్రతిరోజు అన్నయ్య చేసిన పాపాన్ని చెప్తూ ఉంటాను అని మనసులో అనుకుంటుంది రుద్రాని. ఇక అపర్ణాదేవిని జాగ్రత్తగా గెస్ట్ రూమ్ వైపు తీసుకువెళ్ళి ఇక పరుపంతా నీటిగా పరిచి తనని నిద్రపుచ్చి, అత్తయ్య గారు మీరు ప్రశాంతంగా ఉండండి, అదే మాకు కావాలి అని చెప్పి కావ్య బయటికి వచ్చేస్తుంది. ఇక రాజ్ బయటికి వచ్చి, డాడీ బాధపడద్దు, తప్పు చేశారు, అలాగే మమ్మీకి తెలిసింది, ఇంకా మీరు ఇదే బాధలో ఉంటే ముందుకు వెళ్ళలేము, రండి డాడీ, అమ్మ గెస్ట్ రూమ్లో ఉంటాను అంటున్నారు, మీరేమో మీ రూమ్లో ఉండండి, కొన్ని రోజులు ఖచ్చితంగా గుర్తుకు వస్తూ ఉంటుంది, అందుకే మమ్మీ దూరంగా ఉండాలనుకుంటున్నారు, మీరు రండి డాడీ అని చెప్పి ఇక రాజ్ వాళ్ళ నాన్నగారిని కూడా ఇంటి లోపలికి తీసుకుని వస్తారు. ఇక తన చేతికి అయిన గాయం చూసి ఇందిరాదేవి, సీతారామయ్య గారు ఇక సుభాష్ వైపు చూస్తూ ఉంటారు. ఇంతలో స్వప్న బాబును తీసుకుని వస్తూ ఉంటే స్వప్న స్వప్న అని పిలుస్తుంది రుద్రాని. అక్క బాబైనా ఇబ్బంది పెట్టాడా అని అంటుంది. లేదే, పాపం చక్కగా పాలు తాగి పడుకున్నారు, ఇప్పుడే లేచాడు అని చెప్పి అంటుంది. ఆహా లేచాడా, ఈ బాబుతో ఇప్పుడు ఒక ఆట ఆడుకుంటాను, స్వప్న నా మేనల్లుణ్ణి ఇక్కడికి తీసుకురా అని అంటుంది రుద్రాని. ఇక హాల్లో ఉన్న అంతా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇన్ని రోజులు వీడు ఆ మాయకి పుట్టాడు అనుకున్నాను, కానీ రాజులాగా వీడు కూడా నాకు మేనల్లుడే.
అమ్మా, వీడు మన రక్త సంబంధం, అన్నయ్యకి పుట్టిన చాలా సంవత్సరాల తర్వాత బాబు వీడు. ఇక వీణ్ణి ఎవ్వరూ ఎత్తుకోకుండా ఇలా ఉండకూడదు, అంటీ ముట్టకుండా నాకివ్వు అని చెప్పి బాబుని తీసుకుంటుంది రుద్రాణి. ఇక హాల్లో ఉన్న వాళ్ళందరికీ కోపం వస్తూ ఉంటుంది. ధాన్యలక్ష్మి, నీకొకటి తెలుసా, మన ఇంటికి ఆస్తిని పంచుకోవడానికి ఇంకొక వారసుడు కూడా వచ్చేశాడు. ఇదిగో బాబు, వీడి పేరేంటో ఇంతవరకు మనకు తెలీదు. ఇక వదిన కోలుకున్నాక వదిన అన్నయ్య బారసాలకి అందరికీ పిలిచి పెద్ద పార్టీని ఏర్పాటు చేయాలి అని అంటుంది రుద్రాణి. రుద్రాణి అని అంటుంది ఇందిరాదేవి. ఏమ్మా, నేను తప్పుగా ఏమైనా మాట్లాడానా? నేనైనా నా కొడుకైనా ఏదైనా తప్పు చేస్తే నాలుగు కాళ్ళ మీద వస్తారు. ఇప్పుడు నేను ఒప్పుగానే మాట్లాడుతున్నాను, దీనిలో కోపం రావడానికి ఏముంది అని అంటుంది రుద్రాణి. నువ్వు అడిగే మాట ప్రతిదీ కరెక్ట్ అని నువ్వు అనుకున్నా ఇప్పుడే అపర్ణాదేవి డిశ్చార్జ్ చేసి వచ్చింది. ఇప్పుడు తనకి ఇలాంటి మాటలు కానీ ఇలాంటి గొడవలు కానీ వినపడితే తనకి ప్రమాదం అని అంటుంది ఇందిరాదేవి. సరే అమ్మా, ఇప్పుడు దాకా గుట్టుకున్నా ఈ విషయం బయటపడింది. వదిన ఎంతగా మనం అనుకున్నా వదినకి ద్రోహం గుర్తుకు రాదా ఏంటి? నేను చెప్తేనా గుర్తుకొస్తుందా? రేపటి రోజు వదినే వీణ్ణి లాలించాలి, పాడించాలి. అలాగే ఆ మాయని తీసుకుని వచ్చి ఇదిగో అన్నయ్యకిచ్చి పెళ్లి చేయాలి. లేకపోతే మాయ వచ్చి మనందరి పరువు తీసేస్తుంది. రాజ్కి వేరే అమ్మాయితో పెళ్లి చేయాలనుకున్న వదిన ఇప్పుడు తన భర్తకే వేరే అమ్మాయికిచ్చి పెళ్లి చేయాలి, అదే న్యాయం కదా అనగానే ఇక ఇందిరాదేవి చెంప చెల్లుమనిపిస్తుంది రుద్రాణికి. ఇంకొక చెంప కూడా చెల్లుమనిపిస్తుంది. చూడు రుద్రాణి, ప్రతిసారి నువ్వన్న మాట ఇక్కడ అందరికీ బాధ అనిపించినా ఇంటికి ఆడపిల్లవని ఓర్పు పట్టుకుని ఉన్నాము. కానీ ఈ ఇంటికే ప్రమాదం సృష్టించాలని అనుకుంటే ఇంటి కూతురుగా కాదు అనాథగా బయటికి వెళ్తావు అని అంటుంది. అమ్మా, ఎందుకు పదే పదే నన్ను అనాథ అంటున్నావు? ఇక్కడికి తెచ్చుకున్నప్పుడు మీకు తెలీదా అనగానే, మేము ఒక అమ్మాయిని, లక్ష్మీదేవి లాంటి అమ్మాయిని తెచ్చుకున్నాము అనుకున్నాము. కానీ నీలాంటి విషయనాగు అని అంటే అప్పుడే అక్కడే అనాథగా వదిలేసేవాళ్ళం. చూడు రుద్రాని, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్గా నీకు వార్నింగ్ ఇస్తున్నాను. ఈ ఇంటి పెద్దగా ఎవరికి బాధ వచ్చినా నీ మీదే వేలు చూపిస్తారు. అలాంటప్పుడు నువ్వు లేకపోతే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఆ నిర్ణయం తీసుకోకముందే నీ నోరు అదుపులో పెట్టుకో అని చెప్పి అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు, ఆవిడ ఏం చేసినా, ఏం చెయ్యాలనుకున్నా, ఎన్ని ప్లాన్లు వేసినా ఈ కావ్యని దాటి ఆవిడ వెళ్ళలేదు. ఒక్కటి మాత్రం నిజం రుద్రాణి గారు, మీరు తీసుకువచ్చిన మాయకాని మాయ అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. సారీ, మీకు ఇష్టమైన మాయకాని చిత్ర అడ్రస్సు మా అప్పు పట్టుకోవడానికి వెళ్ళింది. తను ఎక్కడ దాక్కున్నా వెతికి పట్టుకొని అసలు నిజం బయట పెట్టిస్తుంది మా అప్పు. అప్పుడు ఈ ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళాల్సిన వారు వెళ్ళిపోతారు. ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది అని చెప్పి అంటారు ఇక కావ్య. డాడీ మీరు రండి అని చెప్పి ఇక రాజ్ అక్కడి నుండి రూమ్కి తీసుకుని వెళ్ళిపోతారు సుభాష్ని. ఇది ఇలా ఉండగా ఇక అనామిక దగ్గరికి వస్తుంది ఇటువైపు క్లియర్గా రుద్రాని. ఏంటంటీ నా దగ్గరికి వచ్చారు, ఏం చేయాలని అని అంటుంది. ఏమీ చేయడం కాదు, నేను ఒక సలహా చెప్తాను, దాన్ని నువ్వు ఫాలో అవుతే చాలు అనగానే, అమ్మో మీరు వేసిన ప్లాన్కి నా మైండ్ బ్లాంక్ అయ్యి కళ్యాణ్ నాకు దూరం అవబోతున్నాడు, ఇక మీ ప్లాన్లు వింటే శాశ్వతంగా విడాకులిస్తాడు అని అంటుంది అనామిక. ఇక అనామికకి చెప్తుంది, మా వదిన మా అన్నయ్య తప్పు చేశాడని ఆ స్ట్రోక్ తెచ్చుకుంది, కానీ వదిన ఉన్నంతకాలం మీ పెత్తనం నా పెత్తనం ఎప్పటికీ చెల్లబాటు కాదు, ఎప్పుడూ మీరు రెండో కోడలుగా రెండో కొడుకుగా ఉండాల్సిందే. అందుకే మా వదిన్ని పైకి పంపిస్తే మనం హ్యాపీగా ఈ ఆస్తిని మన మాటని నెగ్గించుకోగలం అని అంటుంది రుద్రాని. అలా కుదరదులే, అమ్మమ్మగారు నీకు బాగా వార్నింగ్ ఇచ్చారు, కావ్యక్క తన భర్త తప్పు చేయలేదు కాబట్టి ఇంకా హ్యాపీగా ఉంది, ఇక అపర్ణ అంటే కోలుకుంటారు, ఇక మీరేం చేస్తారు అని అంటుంది. చెయ్యొచ్చు, ఇద్దరం ఇంట్లోనే ఉంటాం కాబట్టి చేతులు కలపచ్చు, అపర్ణ వదినికి గుచ్చి గుచ్చి మాటలనొచ్చు, తను ఇప్పటిదాకా అందరి మీద అధికారం చెలాయించింది, ఇప్పుడు తన భర్త తప్పు చేశాడు కాబట్టి తన నోరు మెదపకుండా తన నోటిమిని అదిమేయాలి, తను మానసికంగా కృంగిపోవాలి, కృంగిపోయి పైకి పోవాలి, అప్పుడే అధికారం మనదవుతుంది అని అంటుంది అపర్ణాదేవి. ప్లాన్ బాగానే ఉంది, మీరే ఉపయోగించుకోండి, అపర్ణాదేవి ఉన్నా పైకి పోయినా నాకు అవసరం లేదు, ఎందుకంటే ఈ ఇంటికి మా ఆయన మా మావయ్య వారసులు కాబట్టి సగం ఆస్తి ఎలాగో వస్తుంది అని చెప్పి అక్కడి నుండి అనామిక వెళ్ళిపోతుంది. అమ్మో వీళ్ళందరూ నన్ను బెదిరిస్తున్నారు, కానీ నేను చేయవలసిన పని చేస్తాను, టైం దొరికినప్పుడు వదినికి చెప్పిందే చెప్తాను అని అనుకుంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా రుద్రాని బాబుని ఎత్తుకొని అపర్ణాదేవి రూంలోకి వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక ధాన్యలక్ష్మి చూసి, అమ్మో ఈ రుద్రాని ఏంటి బాబుని తన దగ్గరికి తీసుకువెళ్తుంది అని గబగబా రూంలోకి రాబోతూ ఉంటే ఇంతలో కావ్య కనిపిస్తుంది. చిన్నత్తయ్య ఏం జరిగింది అని అంటుంది ఇక కావ్య. అటు చూడు, రుద్రాని అక్క గదిలోకి బాబుని తీసుకువెళ్తుంది, ఏదో చెయ్యాలని ప్లాన్ వేసినట్టుంది అనగానే ఇక కావ్యకి కోపం వస్తుంది.
గబగబా రూంలోకి వెళ్తుంది. అటువైపు తిరిగి అపర్ణాదేవి పడుకుని ఇక ఉండడం చూసి వదినా అని పిలుస్తూ ఉంటుంది. ఇక కావ్య తన చెయ్యి పట్టుకొని బలంగా ఇక అపర్ణాదేవికి కనిపించకుండా బయటికి తీసుకుని వస్తుంది. ఏ కావ్య, ఏం చేస్తున్నావు? ఇదిగో వదిన బాధలో ఉంది, బాబు ముఖం చూస్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా అనగానే బాబుని లాక్కొని ధాన్యలక్ష్మి చేతికి ఇస్తుంది. ఇక కావ్య చిన్నమావయ్య అని పిలుస్తుంది. అమ్మ కావ్య, ఏం జరిగింది అని అంటారు. బాబుని అత్తయ్య గారి రూమ్కి ఇదిగో రుద్రాణి గారు తీసుకుని వెళ్తున్నారు. ఇక అత్తయ్య బాబుని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారని అంటున్నారు. హ్యాపీగా ఫీల్ అవుతారా, లేకపోతే బాబుని చూడగానే అత్తయ్య గారు అన్నీ గుర్తు చేసుకుని బాధపడతారా అని అంటారు. ఇక ప్రకాష్కి కోపం వస్తుంది. అంటే మా వదినికి మళ్ళీ హార్ట్ స్ట్రోక్ తేవాలని అనుకుంటున్నావు కదా అని చెప్పి రుద్రాని చెంపలు పగలగొడతారు ప్రకాష్. మంచి పని చేశారు, ఇదిగో బాబు నా చేతిలో ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే రుద్రాని చెంపలు కాదు బెల్ట్తో ఒళ్ళంతా వాతలు పడేటట్టు కొట్టేదాన్ని. ముందు ఇక్కడి నుండి పో రుద్రాని అని అంటుంది ధాన్యలక్ష్మి. రుద్రాని అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోయి గట్టిగా కేకలు వేస్తుంది. నాకు ఘోర అవమానాలు జరుగుతున్నాయి, మీ ఇంట్లో ఉన్న కూతురుగా కాదు దెయ్యంలా ఉన్నాను. మీ అందరిపై పగ తీర్చుకోకపోతే నేను రుద్రాన్నే కాదు, ఈ రోజు నుండి కొత్త రుద్రాన్ని మీరు చూడబోతున్నారు. మీ ఇంటిని అల్లకొల్లాలంగా చేస్తాను అని శపథం చేసుకుంటుంది రుద్రాని. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.